ఇస్లాం ప్రపంచాన్ని ఏలబోతుంది. ఏడు సంవత్సరాలు నరకాన్ని చూపించబోతుంది. ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. మా శ్రమలో మహాశ్రమలో మునుపెన్నడో కూడా ఏ జీవి కూడా చూడనంత శ్రమ ఏడు సంవత్సరాలు జరగబోతుంది. అవునంటారా కాదంటారా?
దేవుడు ఏదైతే చేయాలి అని చెప్పి అనుకున్నాడో వాటినన్నిటిని కూడా జగత్తు పునాది వేయబడక మునిపే, ఎప్పుడు జగత్తు పునాది వేయబడక మునిపే తనలో ముందుగా నిర్ణయించుకొని తనలో ముందుగా నిర్ణయించుకొని ఒక ప్లానింగ్ ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా ప్రతిదీ కూడా, అంటే ఈ సృష్టిని ఎలా తయారు చేయాలి, అందులో ఏమేమి తయారు చేయాలి, అనగా మనిషిని ఎలా తయారు చేయాలి, ఆ మనిషి పాలన ఎలా ఉండాలి, ఆ మనిషి బ్రతుకు తెరువు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా దేవుడు తన మనస్సులో నిర్ణయించుకొని అన్న మాట కనబడుతుందో చూడక్కడ. ఎఫెసీ పత్రిక ఒకటి పదకొండు పన్నెండు కలిసి ఉంటాయి. అక్కడ చివరిలో ఉంటుంది, తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు జరిగించుచున్నాడు. అర్థమైందా? తన మనసులో అనుకున్నట్టుగా, అంటే దేవుడు ఏదైతే చేయాలనుకుంటున్నాడో ఒక పద్ధతిగా, ఒక ప్లానింగ్ ప్రకారంగా చేయాలి అని చెప్పేసి ఇదంతా దేవుని ఆలోచన. ఇది ఎప్పటి ఆలోచన? ఇది సృష్టికి పూర్వపు ఆలోచన. ఇది అంటే జగత్తు పునాది వెయ్యబడక మునిపే దేవునిలో ఉన్న ఆలోచన అది. ఏమని? తన మనసులో ఏదైతే అనుకున్నాడో అది చేయాలి అని. అర్థమవుతుందా? అలాంటిది ఏదైతే దేవుడు చేయాలని చెప్పి అనుకుంటున్నాడో, దేవుని సంకల్పం ఏమైతే ఉన్నదో, దేవుని చిత్తం ఏమైతే ఉన్నదో, ఆ చిత్తాన్ని దెబ్బతీసే విధంగా ఈనాడు బోధలు చేయడము చాలా విడ్డూరంగా చూస్తాం మనం ఈరోజు ఎక్కడ సోషల్ మీడియాలో. అది ఎలాగూ అంటే ఏడేండ్ల శ్రమల కాలము ఎప్పుడైనా విన్నారా మీరు? ఏడేండ్ల శ్రమల కాలము యూట్యూబ్లో చూస్తే ఏడేండ్ల శ్రమల కాలము అని మనము యూట్యూబ్లో చూసినామంటే కోకొల్లలుగా ఏడేండ్ల శ్రమలు ఎలా జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి, అసలు అవి ఎంత భయంకరంగా ఉంటున్నాయి, అవన్నీ కూడా మనము యూట్యూబ్లో చూస్తాం. అయితే ఈ మధ్యకాలంలో heman బ్రదర్, ఏం పేరు ఆయన పేరు? heman.
heman బ్రదరు ఈ యొక్క ఏడేళ్ల శ్రమల గురించి, వెయ్యేండ్ల పరిపాలన గురించి, అంత్యక్రీస్తు గురించి, అబద్ధ ప్రవక్త గురించి విన్నారా మీరు ఎప్పుడన్నా? అంత్యక్రీస్తు అని, అబద్ధ ప్రవక్త అని, ఏడేళ్ల శ్రమలు అని, వెయ్యేండ్ల పరిపాలన అని, ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? ఇవన్నీ ప్రకటన గ్రంథంలో ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏవని? అబద్ధ బోధకులు అని ఉంది. కానీ అంత్యక్రీస్తు అని ఎక్కడ కూడా లేదు. జాగ్రత్త వినాలి మీరు. అంత్యక్రీస్తు అని ఎక్కడ కూడా లేదు. అంత్యక్రీస్తు అని బైబిల్లో ఎక్కడ కూడా ఎలాగైతే లేదో, అంత్యక్రీస్తు అని బైబిల్ ఎక్కడైతే లేదో, ఏడేండ్ల శ్రమల కాలము అని కూడా బైబిల్లో ఎక్కడా లేదు. ఏడేండ్ల శ్రమల కాలము అని బైబిల్లో ఎక్కడ కూడా లేదు. ప్రకటన గ్రంథములో కొన్ని చోట్ల మూడున్నర మూడున్నర అని కనిపిస్తుంది. మూడున్నర మూడున్నర అని అక్కడ కనిపిస్తుంది. కానీ అవి అసలు ఏడేళ్ల శ్రమల గురించి కానే కాదు. ఎందుకంటే ఆ సందర్భం వేరు. వాటిని పట్టుకొని ఏడేళ్ల శ్రమలు అని అనడానికి వీలు లేదు. కాబట్టి మనం అసలు ఏడేళ్ల శ్రమలు ఉన్నాయా లేదా అని మనము చెప్పుకుంటే అసలు మనము ఖచ్చితంగా చెప్పొచ్చు. అసలు అంటే ఇప్పటి నుంచి ఇది మొదలుకొని ఇది మొదలుకొని Jesus Christ రెండో రాకడ ముందు ఈ యొక్క ఏడేళ్ల శ్రమలు వస్తాయని చెప్పేసి ఈనాడు అనేకులు చెప్తున్నారు. అర్థమవుతుందా? Jesus Christ రెండో రాకడ ఎప్పుడైతే జరుగుతుందో, Jesus Christ రెండో రాకడకు ముందు ఈ యొక్క ఏడేళ్ల శ్రమల కాలం ఉంటుంది. ఈ యొక్క ఏడేళ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత Jesus Christ రాకడ వస్తుంది అని చెప్తున్నారు అనేకులు చెప్తున్నారు. కానీ ఈ మధ్య కాలంలో heman బ్రదర్ ఎక్కువ చెప్తున్నాడు. అసలు మనం నిజానికి చెప్పాలంటే అసలు ఈ ఏడేళ్ల శ్రమలే లేవు. దేవుణ్ణి ఎవరైతే అంగీకరించారో వాళ్లకు ఏడేళ్ల శ్రమలు ఉన్నాయి, మీకు శిక్ష తప్పదు, అయితే భయంకరమైన శ్రమ రాబోతుంది అని చెప్పేసి వాళ్ళని భయపెడుతున్నట్టుగా ఈ యొక్క వాళ్ళ ప్రసంగాలు ఉన్నాయి. అర్థమవుతుందా? అసలు ఏడేళ్ల శ్రమలు లేవు అని మనం ఇప్పుడు ప్రకటన గ్రంథం నుంచి అనేక విధాలుగా రుజువు చేయబోతున్నాం. ఏడేళ్ల శ్రమలు లేవు అని ప్రకటన గ్రంథం నుంచి అనేక విధాలుగా అనేక విధాలుగా వాక్యం ద్వారానే, మళ్ళీ మనం మన సొంత ఆలోచన ఏమీ ఉండదు, సొంత అభిప్రాయం ఏది ఉండదు, కేవలం వాక్యం ద్వారానే మనం రుజువు చేయబోతున్నాం. ఏమని? ఏడేళ్ల శ్రమల అసలు ఈ భూమి మీద ఏడేళ్ల శ్రమలే లేవని.
అసలు ఉన్నాయని చెబితే ఏమవుతుంది? ఉన్నావని చెబితే ఏమవుతుంది? ఎలాంటి ప్రాబ్లం జరుగుతుంది? అసలు దేవుని సంకల్పం మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? దేవుని సంకల్పం ఎలా దెబ్బతింటుంది అనే విషయాలను కూడా మాట్లాడుకోబోతున్నాం మనం. అర్థమవుతుందా? అసలు ఏడేళ్ల శ్రమలు లేవు లేవు అని ప్రకటన గ్రంథం నుంచి రుజువు చేయబోతున్నాము. ఇది ఒకటోది. రెండవది రెండవది ఏదంటే వీళ్ళు చెప్తున్నది, అంటే అనేకులు చెబుతున్నది, ఈ మధ్య కాలంలో heman బ్రదర్ ప్రత్యేకంగా చెబుతున్నది ఏమిటంటే, ఏసుక్రీస్తు రెండవ రాకడకు ముందు ఇంకొకటి ఇది, ఏసుక్రీస్తు రెండవ రాకడకు ముందు రహస్య రాకడ ఉంటుంది అని చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఏసుక్రీస్తు ఎందుకు వస్తాడు ఈ భూమి మీదకి? దేవుని సంఘాన్ని తీసుకుపోయి దేవునికి అప్పగించడానికి. అర్థమవుతుందా? దేవుని సంఘం అంటే దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళు, ఏర్పరచబడిన వాళ్ళు, ఏర్పరచబడిన వాళ్ళు అంటే బాప్తిసం తీసుకొని ఏసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు, ఏసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు అనగా దేవుని సంఘం. దేవుని సంఘాన్ని తీసుకుపోవడానికి ఏసుక్రీస్తు రెండవసారి ఈ భూమి మీదకి వస్తున్నాడు. వస్తున్నాడా లేదా? వస్తున్నాడు. అయితే ఆ ఏసుక్రీస్తు రెండవ రాకడకు ముందు రహస్య రాకడ ఉంటుంది అని చెప్తున్నాడు ఈయన.
అంటే Jesus Christ ప్రభువారు ఒలీవల కొండ మీదకి అడుగు పెట్టేటువంటి దినం కొరకు మనం అందరం ఎదురు చూస్తున్నాం. అంటే అది బహిరంగ రాకడ, దానికంటే ముందుగా రహస్య రాకడ జరుగుతుంది. కన్ను రెప్ప పాటులో మనం అందరం కూడా అదృశ్యం అయిపోతాం.
రహస్య రాకడ, రహస్య రాకడ, రహస్య రాకడ ఎందుకు జరుగుతుంది అంటే దానికి అనేక విషయాలు చెప్తున్నారు. అయితే మనం ఏమని రుజువు చేయబోతున్నాము అంటే మనం ఏమని రుజువు చేయబోతున్నామంటే ప్రకటన గ్రంథం నుంచే రుజువు చేయబోతున్నాము. అపోస్తలుల బోధలు, పత్రికలు, వాటి నుంచి కూడా మనం రుజువు చేయబోతున్నాము. ఏమని? రహస్య రాకడ అంటూ ఏది లేదు. రహస్య రాకడ అనే పదాలు అపోస్తల బోధలలో మనకు అక్కడక్కడ అక్కడక్కడ మనకు ఉంటాయి. కానీ రహస్య రాకడ అనేది వేరు, ఆ సందర్భం వేరు. అసలు నేనేమంటున్నానంటే రహస్య రాకడ అని బైబిల్లో లేదా అంటే ఉంది. ఇప్పుడు నేను ఏం చెప్పబోతున్నాను అంటే రహస్య రాకడ అనేది ఇది మొదలుకొని ఇది మొదలుకొని అంటే ఇది ఏ సంవత్సరం, ఇది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని ముందు అంటే యేసుక్రీస్తు ఇంకా ఎప్పుడు వస్తాడో, ఇంకా ఒక వంద సంవత్సరాలు కావచ్చు, రెండు అంటే ఒక ఐదు వందల సంవత్సరాలు కావచ్చు, ఇంకొక వెయ్యి సంవత్సరాలు కావచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే అసలు మానవునికి అందని విషయం అది, మనిషి మెదడుకు అందని విషయం అది. ఏది? యేసుక్రీస్తు రెండవ రాకడ. మనం టైం ఇస్తే రాడు ఆయన. యేసుక్రీస్తు రాకడ మనం టైం ఇచ్చి ఇంకొక వంద సంవత్సరాలకు వస్తాడు, ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలకు వస్తాడు, ఇంకొక పదేళ్ళకు వస్తాడు అని మనం అనుకుంటే రాడాయన.
ఇరవై సంవత్సరాలే. నేను చెప్తున్నాను చూడండి, నేను బ్రతుకు కాలంలో దేవుడు రాకడ వస్తుంది. నేను బతుకుండగానే, నేను బతుకుండగా వచ్చేస్తాడు.
కాబట్టి యేసుక్రీస్తు రెండో రాకడ ఖచ్చితంగా ఉంది. ఇది మొదలుకొని ఇంకొక ఎన్ని సంవత్సరాలకు యేసుక్రీస్తు రెండో రాకడ ఉందో ఆ రాకడకు ముందు రహస్య రాకడ ఉంటుంది అని చెప్తున్నారు. నేనేమంటున్నానంటే రహస్య రాకడ అంటూ ఏది లేదు. ఇది మనము ప్రకటన గ్రంథం నుంచి దీన్ని రుజువు చేయబోతున్నాం. ఏమని? రహస్య రాకడ లేదు అని మనం దీన్ని రుజువు చేయబోతున్నాం. ఆ రహస్య రాకడ అనేది ఎప్పుడు జరిగింది, ఎప్పుడు జరగబోతుంది, అసలు ఆ యొక్క ఆ యొక్క రహస్య రాకడంటే ఏంది, అసలు yesu రాకడంటే ఏందో కూడా వారికి సరైన విధంగా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట వాళ్ళది. రాకడ అంటే ఏందో కూడా తెలియని సిచ్యువేషన్ వాళ్ళది. అర్థమవుతుందా? కాబట్టి రెండవది ఏదంటే రహస్య రాకడ అంటూ ఏది లేదు. దీన్ని మనము రుజువు చేయబోతున్నాం. మూడవది, ఈ మధ్యకాలంలో చెప్తున్న విషయం ఏంటంటే ఈ మధ్యకాలం చెప్తున్న విషయం ఏంటంటే ఈ విషయాన్ని వేరే వాళ్ళు కూడా చెప్పారు. అంటే స్పెషల్గా heman బ్రదర్ కూడా ఈ విషయాన్ని చెప్పాడు. ఏ విషయం అది అంటే, క్రీస్తు రాకడకు ముందు క్రీస్తు రాకడకు ముందు అంత్యక్రీస్తు అనేవాడు వస్తాడు. ఏంటన్నా అక్కడ? అంత్యక్రీస్తు అనేవాడు వస్తాడు. అంత్యక్రీస్తు అన్న అంత్యక్రీస్తు అనే పదాన్ని మనం అసలు బైబిల్లో చూడం, ఎక్కడ కూడా రాయబడలేదు అది.
జాగ్రత్త వినాల. అంత్యక్రీస్తు అనే పదము బైబిల్లో ఎక్కడ కూడా లేదు. కానీ కానీ ఈనాడు అనేకులు ఏం చెప్తున్నారు? అంత్యక్రీస్తు వస్తాడు. ఆ అంత్యక్రీస్తు కూడా ఎలా వస్తాడంట తెలుసా? heman బ్రదర్ అంటే ఈ యొక్క heman బ్రదర్ చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయినా. నేను ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే, అసలు heman బ్రదర్ ఏం చెప్తున్నాడు అంటే, ఆయన అంత్యక్రీస్తు యేసుక్రీస్తు కన్నా పవర్ఫుల్ క్యారెక్టర్ కలిగి ఉంటాడు అని చెప్తున్నాడు ఆయన.
ఇక్కడ ఆరో అధ్యాయంలో కనబడేటువంటి వ్యక్తి తెల్లటి గుర్రం మీద వచ్చే వ్యక్తి యేసే కాదు, యేసులా కనబడేటువంటి అబద్ధ యేసయ్య, అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధం అన్నమాట. కాబట్టి ఆరో అధ్యాయంలో కనబడేటువంటి వ్యక్తి, పంతొమ్మిదో అధ్యాయంలో కనబడే వ్యక్తి యేసయ్య అనుకోవడం ప్రమాదం. ఆరో అధ్యాయంలో కనబడేటువంటి ఆ తెల్లటి గుర్రం మీద వచ్చే వ్యక్తి అబద్ధ క్రీస్తు, అంటే క్రీస్తు వలె కనబడతాడు అన్నమాట. ఒక మాట చెప్పాలంటే యేసయ్య ఈ ముప్పై మూడున్నర ముప్పై మూడు సంవత్సరాలు నాలుగు నెలలు ఏ విధంగా అయితే బ్రతికి ఏ విధంగా అయితే చేశాడో అంతకంటే ఎక్కువ చేస్తాడు ఈ వ్యక్తి. యేసయ్యకి మించిన సూచక్రియలు చేస్తాడు, యేసయ్యకి మించిన అద్భుతాలు చేస్తాడు, యేసయ్యకి మించిన అద్భుతమైన మాటలు పలుకుతాడు. ఇంకా యేసయ్య కూడా అంత చేసి ఉండేమో, అంతకంటే ఎక్కువ చేస్తాడు యాంటీక్రైస్ట్.
యేసుక్రీస్తు కన్నా పవర్ఫుల్ క్యారెక్టర్ కలిగి ఉంటాడు అని చెప్తున్నాడు. అంత్యక్రీస్తు అంత్యక్రీస్తు తర్వాత మరలా ఇంకొకరు ఎవరు వస్తారని చెప్పిండు? ఒకటి అంటే మూడవ విషయంలో మూడవ విషయంలో రెండు మాట్లాడుకుంటున్నాం మనం. మూడో దాంట్లో రెండు మాట్లాడుకుంటున్నాం. అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త. అంత్యక్రీస్తు అంటే ముందు అంత్యక్రీస్తు వస్తాడు అని చెప్తున్నాడు, తర్వాత అబద్ధ ప్రవక్త వస్తాడు అని చెప్తున్నాడు. అంటే మనము ఏమని రుజువు చేయబోతున్నాము అంటే, అసలు అంత్యక్రీస్తు అనే వాడు ఎప్పటికీ రాడు. అర్థమవుతుందా? అబద్ధ ప్రవక్త రాడు, అంత్యక్రీస్తు రాడు, అబద్ధ ప్రవక్త రాడు. అంటే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయని చెప్తున్నారు వీళ్ళు? ఏడేండ్ల శ్రమల కాలంలో. మీరు జాగ్రత్త వినాలి. ఇవి ఏడేండ్ల శ్రమల కాలంలో ఇవన్నీ జరుగుతాయి. ఏమని మనం ఇందాక ఏవైతే మాట్లాడుకున్నామో అవన్నీ కూడా ఏడేండ్ల శ్రమల కాలంలో ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్తున్నారు. అయితే ఏడేండ్ల శ్రమల కాలమే లేదని మనం రుజువు చేస్తే ఇవన్నీ కూడా ఉండవు.
ఏవన్నీ? ఇవన్నీ అంటే మనం ఇప్పుడు ఇందాక మాట్లాడుకునేటివి ఏవి కూడా ఉండవు. అంత్యక్రీస్తు, రహస్య రాకడ, అబద్ధ ప్రవక్త, ఇవన్నీ ఏవి కూడా ఉండవు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రుజువు చేయబోతున్నాము. మూడో విషయంలో ఏం చెప్తున్నాం మనం? అంత్యక్రీస్తు రాడు, అబద్ధ ప్రవక్త రాడు. ఇది మూడవది. Jesus Christ రాకడ ఎంత గొప్పదో, Jesus Christ రాకడ ఎంత గొప్పదో మనము రుజువు చేయబోతున్నాము. Jesus Christ పాలన ఎంత గొప్పదో, Jesus Christ రాజ్యం ఎంత గొప్పదో మనము రుజువు చేయబోతున్నాం. మనం మనము అడిగే ప్రతి ప్రశ్నకు కూడా heman బ్రదరు సమాధానం చెప్పి తీరుతాడు. ప్రేమతో మనం అడుగుతున్నాం, సమాధానం చెప్పాలి. మనకు సమాధానం చెబుతాడా అని అంటే, మనకు సమాధానం చెబుతాడా అని మనం అనుకుంటే చెప్పే విధంగా చెప్పే స్థితికి మనము తీసుకురాబోతున్నాము. జాగ్రత్తగా వినాలి. మనకు వీటికి అన్నిటికీ సమాధానం చెబుతాడా అని అంటే మనము చెప్పే విధంగా మనం సబ్జెక్ట్ని తీసుకుపోతున్నాము. ఖచ్చితంగా చెప్పి తీరాలి. ప్రకటన గ్రంథము అంటే ఇవన్నీ ఎందుకు అర్థం కాలేదు, ఇవన్నీ ఎందుకు అర్థం కాలేదు అంటే ముందుగా మనకు ప్రకటన గ్రంథము అర్థం కావాలి. జాగ్రత్తగా వినాలి. అసలు ఇవన్నీ ఎందుకు అర్థం కాలేదు వాళ్ళకు అంటే ప్రకటన గ్రంథము అర్థం కావాలి. అసలు ప్రకటన గ్రంథము ఎలా రాయబడింది, ఎందుకు దేవుడు రాయించాడు, ఏ విధంగా రాయబడింది, ఇవన్నీ కూడా నెక్స్ట్ సెషన్లో మనము మాట్లాడుకోబోతున్నాం. ఏమని? అసలు ప్రకటన గ్రంథం ఎందుకు అర్థం కాలేదు, ప్రకటన గ్రంథము ఏ విధంగా రాయబడింది, ప్రకటన గ్రంథము చదివే విధానం ఏది, అర్థమవుతుందా? ప్రకటన అసలు ప్రకటన గ్రంథాన్ని ఎలా చదవాలి, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతోనే, దేవుని సంకల్పం దెబ్బ తినకుండా దేవుని చిత్తానుసారంగానే మనము వాక్యాన్ని పరిశీలించబోతున్నాము. అర్థమవుతుందా? వాక్యాన్ని పరిశీలించబోతున్నాము. కాబట్టి ఇక్కడ మనము ఇవన్నిటిని ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే దేవుని సంకల్పం అతి భయంకరంగా దెబ్బతింటుంది. దేవుని పరిపాలన, Jesus Christ పరిపాలన అతి భయంకరంగా దెబ్బతింటుంది. ఎందుకు దెబ్బతింటుంది అంటే ఇవన్నీ ఏడైన శ్రమలు, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్తలు, ఇవన్నిటిని చెప్పుకుంటూ వెళ్ళిపోతే, అంటే ఈ యొక్క ఈ యొక్క గందరగోళాన్ని తీసుకుపోతే ఈ యొక్క గందరగోళములో క్రీస్తు పరిపాలన, Jesus Christ రాజ్యం ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయని అపవాది గట్టి ప్లానింగ్తో ఇవన్నీ తీసుకొచ్చిందని మనము రుజువు చేయబోతున్నాము. మీకు అర్థమవుతుందా? ప్రతి ఒక్కరు కూడా ప్రకటన గ్రంథం ఎంత జాగ్రత్తగా చదవాలో, ప్రకటన గ్రంథం ఎలా చదవాలో, ఏ విధంగా చదవాలో ముందు ముందు మనం వివరించబోతున్నాం. ముందు ముందు ప్రతి ఒక్కరం కూడా ప్రకటన గ్రంథాన్ని నేర్చుకోబోతున్నాం. కాబట్టి heman బ్రదర్ కూడా ఖచ్చితంగా చెప్పే ప్రతి మాటను జాగ్రత్తగా దేవుని సంకల్పాన్ని నెరవేర్చే విధంగా ఉండాలి తప్ప మనం గొప్పవారము ఏమాత్రం కాదు. కాబట్టి మన విలువను కాపాడుకోవడానికి దేవుని సంకల్పాన్ని దెబ్బతీసే విధంగా ఉండకూడదు అని ప్రతిదీ కూడా దేవుని సంకల్పాన్ని నెరవేర్చే విధంగానే మాట్లాడుకోబోతున్నామని, heman బ్రదర్ కూడా ఆ విధంగానే మాట్లాడాలి అని ప్రేమపూర్వకంగా మాట్లాడుతూ, ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రకటన గ్రంథం ఎంత గొప్పగా ఉన్నదో ముందు ముందు ప్రతి విషయాన్ని ఒక్కొక్క రెఫరెన్స్ను మనము మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, వాక్యాన్ని నేర్చుకునండి. ప్రభువైన Jesus Christ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగించేస్తున్నాను.